శ్రీ శివాయ గురువే నమః. అక్షరాల ఆణిముత్యం వృశ్చికం వృచ్చిక రాశి వారి గురించి. ఈ ఈ రాశి వారు జలతత్వ రాశి వృచ్చిక రాశి. దీనిలో జన్మించిన వారు దక్షిణ సింహద్వార గృహంలో నివసించరాదు. దీనివలన ఆరోగ్యం పాడవుతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ నియమం వర్తిస్తుంది. వారికి కూడా, ఆడవారికి కూడా. వీరు అగ్నికి సంబంధించిన ఉద్యోగాలు చేయకూడదు. కుజుడు అధిపతి ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఫోటో లేదా సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఇంట్లో తప్పనిసరిగా ఉండాలి. హనుమాన్ చాలీసా చదువుతూ ఉండాలి లేదా సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాన్ని చేస్తూ ఉండాలి. ఈ రాశి వారికి భాగ్యస్థానం కర్కాటకం అవుతుంది. అందువలన ముత్యాలతో వ్యాపారం చేయకూడదు. పాలు గడప దాటించకూడదు. కుజుడు అగ్నిగ్రహం కాబట్టి పాలు ఇంట్లో పొంగకూడదు. అలా పొంగితే భాగ్యం తగ్గుతుందట. అందువల్ల ఈ వృచ్చిక రాశి వారు ఇళ్లల్లో ఎక్కువ పాలు పొంగనీయకండి. ఈ వృచ్చిక రాశి వారు తల్లికి దక్షిణ దిగు దక్షిణ దిశగా గది కేటాయించకండి. ఉత్తరం, తూర్పు, పరమట ఏ దిశలో అయినా వారు నిద్రించవచ్చు. అలా చేసిన వారికి అదృష్టం కలిసి వస్తుంది. తల్లి ఆశీర్వాదం తీసుకుంటూ ఉండండి. ఈ రాశి వారికి దశమ స్థానం సింహరాశి, అగ్నితత్వం. రవి దీనికి నాథుడు, అతడు కూడా అగ్నిగ్రహమే. కావున ఈ రాశి వారు తూర్పున కిచెన్లోనే వంట వండుతూ ఉండాలి. తూర్పు గదిలో సూర్య యంత్రం స్థాపించటం మంచిది. ఈ రాశి వారికి ఎనిమిది పదకొండు భావాలు అధిపతి అవుతాడు. కుజబుధులకు పడదు. ఎనిమిదవ భా భావం భార్య. భార్య ధనాన్ని స్నేహితులకు పెద్దన్నయ్య, భార్య ధనం స్నేహితునిగా, ఒక అన్నగా ఈ భార్య ధనం మీకు సూచిస్తాయి. భార్య ఉద్యోగానికి వెళతానంటే ఆపవద్దు. వెండి పాత్రలు ఉపయోగించండి. లేడి బొమ్మలను ఇంట్లో పెట్టండి. ఇలాంటివి రెమెడీలు మీ ఉద్యోగ అభివృద్ధిని చేస్తాయి, ఉద్యోగ అభివృద్ధికి చేస్తాయి. కాబట్టి వెండి పాత్రలు, లేడి బొమ్మలను ఇంట్లో ఉపయోగించండి, ఉంచండి.
గురునికి రెండు ఐదు భావాల ఆధిపత్యం వస్తుంది. ఐదవ భావం సంతానాన్ని, వదిన గారిని సూచిస్తుంది. వదినను గౌరవంగా చూడండి. ఒక మట్టి పాత్రలో స్వీట్లు నింపి నైరుతి దిశలో భూమిలో పాతి పెట్టండి. సొంత ఇళ్లలో వదిన గారిని మాతృ సమానముగా గౌరవించండి. వదిన ఉన్నవాళ్ళు ఆమె ఆశీర్వాదం కూడా తీసుకుంటూ ఉండండి. పదకొండవ భావం కన్యలో పడుతుంది. ఉత్తర దిశలో పువ్వులు పూసే మొక్కలు పెట్టకండి. దీని వలన కుమార్తెల వివాహం లేట్ అవుతుందట. కాబట్టి తూర్పులో, పరమట, దక్షిణ ఏ దిశలో అయినా పెట్టుకోండి. ఉత్తర దిశలో పూల మొక్కలు పెట్టకండి. ఈ ఉత్తర దిశలో అక్వేరియం పెట్టండి. బాగా కలిసి వస్తుందట వృచ్చిక రాశి వారికి. మూడు నాలుగు భావాలు శనికి సంబంధించినవి. పరమట దిశలో ఏడు వాయు గంటలను పెట్టండి. శని యంత్రం, శని మంత్రం జపం చెయ్యండి. ఈ శని మంత్రం జపం వలన దైవ సహాయం అందుతుంది. చదవలేని వారు వినండి, సెల్లుల్లో అన్నీ వస్తున్నాయి. అన్నదమ్ములు చిన్నవారు ఉన్నచో ఈ శని జపం వృచ్చిక రాశి చేసినందువలన అన్నదమ్ములకు ఇద్దరికీ మంచి జరుగుతుందట. వారిని ఆపదల నుండి కాపాడుతుంది ఈ మంత్రం. శుక్రునకు ఎన్ని ఏడు పన్నెండు భావాలు వస్తాయి. ఏడవ భావం భార్యను సూచిస్తుంది. కావున భార్యతో ఎట్టి పరిస్థితుల్లో వృచ్చిక రాశివారు గొడవ పడవద్దు. అలా పడితే పన్నెండవ భావం విపరి విభృజించి ఆరోగ్యం చెడుతుందట. ఈ రాశి వారి జన్మ ఈ రాశి వారి జన్మ రంగు ఎరుపు. అందువలన ఎరుపు రంగు వస్తువులను దానం చేయకూడదు. అలాగే కుజుని వస్తువులను భద్రంగా ఉంచుకోవాలి. రవి వృద్ధి స్థానాధిపతి, గురుడు ద్వితీయాధిపతి, బుధుడు లాభాధిపతి. కాబట్టి మర్రి, తుమ్మ, రావి, వెదురు చెట్లను కొట్టివేయకండి. తండ్రి రవి, గురువు బృహస్పతి, మేనమామ బుధుడు. వీరిని అవన అవమానపరచకండి, వీరిని కష్టపెట్టకండి. లాల్ కితాబ్ రెమెడీలు. ఈ వృచ్చిక రాశి వారు చేయవలసిన రెమెడీలు: పంచదార చీమలకు వెయ్యండి. ఎర్ర రుమాలు జేబు జేబులో పెట్టుకోండి. ఎర్రని రుమాలు ఎప్పుడూ జేబులో ఉంచుకోండి. వృచ్చిక రాశివారు ఒక పాత్రలో తేనె పోసి గృహంలో పాతి పెట్టండి, ఏదో ఒక మూల మట్టిలో.
వెండి పాత్రలో భోజనం చేయండి. ఎర్రని గులాబీ పూలను ప్రవహించే నీటిలో వెయ్యండి. వృశ్చికం తేళ్లకు చిహ్నం ఈ వృచ్చిక రాశి వారు. అది విషపూరితం. అందువలన ఈ రాశి వారు రాహుగ్రహంతో స్నేహం చేయాలి. రాహు స్తోత్రం చేయటం, రాహు యంత్రాన్ని పూజించటం మంచిది. ఈ రాహు స్తోత్రం చదవలేని వారు వినండి, సెల్లుల్లో వస్తుంది, కొంచెంసేపు వినండి. ఇవి పెద్ద కా పెద్దవారు ఆచారాలుగా పాటిస్తూ ఉన్నారు కాబట్టి నమ్మి ఆచరించండి ప్లీజ్. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం వృచ్చిక రాశి వారు.